అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manam T V, నేను మీ మనోజ్. ఐఏఎస్ శ్రీలక్ష్మిని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే భూమన ఆ స్థాయిలో ఎందుకు అలా పరుషజాలంతో మాట్లాడారు? పైగా తమ పార్టీ అనుకూల ముద్ర ఉన్న ఆఫీసర్ని రాక్షసులతో పోల్చడానికి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటి? ఆమెను టార్గెట్ చేసి ఇంకెవరికో మెసేజ్ పంపాలనుకున్నారా భూమన? పోనీ చివరకు చీరలు విగ్గులు అంటూ వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేయడం వెనుకున్న వైసీపీ వ్యూహం ఏంటి? మాజీ M L A Y C P senior leader Bhumana Karunakar Reddy I A S officer Srilakshmi మీద చేసిన ఆరోపణలు రాజకీయంగా పెను దుమారం రేపుతున్న ఏపీలో. అసలు ఏమైంది? నిన్నటిదాకా అంతా ఒకటే గ్రూప్ అని ప్రచారం జరిగింది కదా, ఇంతలోనే ఎక్కడ తేడా కొట్టింది మరి? భూమన కూడా అలా ఇలా కాకుండా తాటకి పూతన అంటూ ఒక ఐఏఎస్ అధికారిని రాక్షసులతో ఎందుకు పోల్చారు? అన్నిటికీ మించి శ్రీలక్ష్మి వస్త్రధారణ మీద కూడా ఎందుకు కామెంట్స్ చేయాల్సి వచ్చింది? ఆమె ఎలాంటి చీరలు కట్టుకుంటే ఈయనకు ఎందుకన్నా చర్చలు విపరీతంగా జరుగుతున్నాయి ఏపీ పొలిటికల్ సర్కిల్లో. సో ఏ మాటగా మాట, IAS Sri Lakshmi అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. వైసీపీ అధ్యక్షుడు జగన్ అక్రమాస్తుల కేసు, ఇంకా ఓబులాపురం మైనింగ్ కేసులకు సంబంధించి జైలుకు కూడా వెళ్ళి వచ్చారు ఆమె. విభజన తర్వాత తెలంగాణ క్యాడర్లో ఉండి కూడా ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చాక డెప్యుటేషన్ మీద అమరావతికి షిఫ్ట్ అయిపోయారు శ్రీలక్ష్మి. సో జగన్ కూడా శ్రీలక్ష్మికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చి వచ్చి రాగానే కీలకమైన మున్సిపల్ శాఖను అప్పగించారు. కానీ రాష్ట్రంలో ప్రభుత్వం మారి కూటమి అధికారంలోకి వచ్చాక శ్రీలక్ష్మిని జీఏడీకి బదిలీ చేశారు. అదంతా ఒక ఎత్తు అయితే ఎవ్వరూ ఊహించని విధంగా తాజాగా ఈ ఐఏఎస్ మీద తీవ్రంగా రియాక్ట్ అయ్యారు భూమన. సో ఇంకా గట్టిగా చెప్పాలంటే అసలు ఆయన తన రాజకీయ జీవితంలో ఏ పొలిటికల్ ప్రత్యర్థి మీద ఈ స్థాయిలో విరుచుకుపడలేదు. అలాంటిది ఒక ఐఏఎస్ అధికారిని తీవ్ర పదజాలంతో దూషించడం ఇప్పుడు పొలిటికల్గా హాట్ టాపిక్ అయింది. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ మాస్టర్ ప్లాన్లో భాగంగా రోడ్డు వేసే క్రమంలో జారీ చేసిన టీడీఆర్ బాండ్లలో వేల కోట్ల అవినీతి జరిగిందని, నాటి తమ ప్రభుత్వంలోనే మున్సిపల్ శాఖలో కీలక బాధ్యతలు నిర్వహించిన సీనియర్ ఐఏఎస్ అధికారినే అందుకు బాధ్యురాలంటూ నేరుగా పేరు చెప్పకుండా శ్రీలక్ష్మి అని అందరికీ తెలిసేలా మాట్లాడారు భూమన. సో అన్నిటికీ మించి వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేస్తూ ఆమె రోజు కట్టుకునే ఒక్కో చీర ఖరీదు లక్షన్నరకు పైగానే ఉంటుందని, యాభై లక్షలకు పైగా విలువైన పదకొండు విగ్గులు ఉన్నాయంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. సో ఆమెకు వచ్చే జీతం ఎంత, ఆవిడ మెయింటెనెన్స్ ఎలా సాధ్యమంటూ ప్రశ్నలు సంధించడం కలకలం రేపుతుంది ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో. పైగా రోడ్లు వేసే టైంలో స్థలాలు పోగొట్టుకున్న యజమానుల నుంచి కోట్ల రూపాయలు దండుకునే ప్లాన్ చేస్తే మేము అడ్డుకున్నాం. ఆ కోపంతో ఆవిడ పక్క జిల్లాకు చెందిన టీడీపీ నాయకులతో చేతులు కలిపి అసత్య ఆరోపణలు చేయించారని కూడా అనడం తీవ్ర వివాదాస్పదం అవుతుంది.
తమ హయాంలో జరిగిన వ్యవహారాల గురించి భూమన అప్పుడు మాట్లాడకుండా ఇప్పుడు శ్రీలక్ష్మిని ఎందుకు టార్గెట్ చేశారన్నది, దీని వెనుక వేరే ప్రయోజనాలు ఉన్నాయా అన్న చర్చలు కూడా నడుస్తున్నాయి. సో తిరుపతి పొలిటికల్ సర్కిల్లో భూమన ఒక ఐఏఎస్ అధికారి పైన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నిజంగా చాలా దుమారం రేపుతున్నాయి. ఒక మహిళా అధికారిని ఇంతలా అంటే రాక్షసులతో పోల్చడం ఎంతవరకు కరెక్ట్ అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. నిజంగా గతంలో వైసీపీ హయాంలో జరిగిన అవినీతి గురించి అప్పుడు మాట్లాడకుండా ఇప్పుడు ఎందుకు వాళ్ళు ఇరుక్కుంటారని చెప్పి మహిళా అధికారిని ఇరికిస్తున్నారా అన్న చర్చలు కూడా జరుగుతున్నాయి. సో మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.